హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Surya. Welcome to my channel. మీరు కనుక నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. సబ్స్క్రైబ్ చేశారు కదా, డన్ డన్.
ఈ వీడియోలో రొయ్యలు పట్టుబడి ఎలా చేస్తారనేది పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. పూర్తిగా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. మరి
ఇప్పుడు పట్టుబడి అయ్యే చెరువు అయితే ఇదే, మొత్తం 7 ఎకరాలు ఉంటుంది. పిల్ల వేసి అయితే నెల రోజులు అవుతుంది. పక్కన వైరస్ వచ్చింది కాబట్టి ఈ చెరువు కూడా అలా వైరస్ సోకింది, చూసారు కదా. మొత్తం కలిపి 7 ఎకరాలు అనమాట. ప్రజెంట్ అయితే చెట్లు అలా తిప్పుతున్నాము, ఎందుకంటే మనుషులు పట్టుబడే వారు వచ్చేదాకా అలా తిరుగుతూనే ఉంటాయి. వారు వస్తే వాళ్ళు ఆపమంటే ఆపేస్తాం చెట్లు అనమాట. ఇంకా వారు రాలేదు, ఇప్పుడైతే వచ్చేసారు, అందుకే చెట్లు ఆపేస్తాం. చూసారు కదా. రొయ్యలు పట్టుబడి 3-4 రకాలు ఉంటాయి. ఇదైతే మిడిల్ తీసే రకం అనమాట, ఎక్కువ కౌంట్ కాదు కాబట్టి. చూడండి, మనుషులు వచ్చి అయితే మొత్తం రెడీ చేసుకుంటున్నారు వారికి అనుకూలంగా ఎలాగనేది. ఫస్ట్ వాళ్ళ రెడీ చేసుకొని ఆ తర్వాత రెడీ చేస్తారు. చూసి రెడీ చేసుకొని ఇక్కడైతే స్టార్ట్ చేశారు వర్క్ అయితే. విసురు వాళ్ళు వేస్తున్నారు, చూసారుగా ఎలా వేస్తున్నారు అనేది. దీని తర్వాత అలాగే పట్టుబడతారు అనమాట. ఇది అయితే చిన్న కౌంట్ కాబట్టి ఇలా విసురు వాళ్ళు వేస్తున్నారు. చెప్పడం మర్చిపోయాను, కౌంట్ అయితే 280 ఉన్నది, ఎందుకంటే వేసి నెల రోజులు అవుతుంది కాబట్టి. చూసారు కదా, వేసి లాగుతున్నారు. అలా వేసి దులపడానికి ఒకడు ఉంటాడు, విసురు వాళ్ళు వేయడానికి ఒకడు ఉంటారు. మొత్తం 6 టీములు వచ్చింది అనమాట. ఈ 4 మూలలకి 4 మధ్యకి ఒక ఇద్దరు. మొత్తం అయితే విసురు వాళ్ళు వేయడానికి ఒకడు, ఆనికి అదే వాళ్ళ దులపడానికి ఒకడు, అలాగే మంది 12 మంది 13 మంది వచ్చారు. అలా లాగుతున్నారు అనమాట. మీకు కనుక రొయ్యలు పట్టుబడి తెలుసుంటే కింద కామెంట్లో తెలియజేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా, మీకు కూడా తెలుసు అన్నట్టు. మీకు చెప్పాను కదా పట్టుబడి 4-5 రకాలు అన్నట్టు, ఇది ఒక రకం అనమాట. ఎందుకంటే ఇది మిడిల్ తీసే రకం. ఇంకోటి అయితే 30-40 కౌంట్కి తీస్తారు. రండి చూపిస్తాను ఎంత సైజు ఉన్నది, 280 ఎంత సైజు ఉంటుంది అనేది చూడండి. ఇది 280 కౌంట్ అంటారు. ఇది చాలా చిన్నవి అనమాట. 30 కౌంట్ 40 కౌంట్ అంటే చాలా పెద్దది ఉంటుంది. రండి చూపిస్తాను మిగిలిన వారు కూడా ఎక్కడ ఉన్నారు అనేది చూస్తారు. ఆ పక్కన ఒకటి ఉన్నారు, అలా జూమ్ చేస్తుంటే అక్కడ ఆ చివరన ఇద్దరు ఉంటారు. అలాగే ఈ సైడ్ ఉన్న చూడు పడవ మీద కూడా కొందరు వెళ్తున్నారు. చూసారుగా, విసురు వాళ్ళు వేసిన తర్వాత దాన్ని లాగిన తర్వాత దులపడానికి ఎలా దులుపుతారు అనేది చూడండి. అలా దులపడానికి ఒకడు ఉంటాడు అనమాట. ఒక్కడైతే కష్టం కదా, అందుకే ఇంకొకడు దానికి సపోర్ట్ గా ఉంటాడు. ఉదయం 6 గంటలకు స్టార్ట్ చేసాం పట్టుబడి అనమాట. వీళ్ళు ఇప్పుడు దాకా టిఫిన్ కూడా చేయలేదు, 8:30 అయిపోతుంది. అయినా సరే టిఫిన్ చేయకుండా చేస్తున్నారు. చేయండి అంతే తర్వాత చేస్తాం అంటున్నారు. ఇంకా వాళ్ళ ఇష్టమని నేను కూడా ఏం చెప్పలేదు. వాళ్ళు ఎప్పుడు చేద్దామంటే అప్పుడు చేద్దామని నేను కూడా సైలెంట్ ఉన్నాను అనమాట. వాళ్ళు ఎప్పుడు ఆకలిస్తే వాళ్ళు అప్పుడు వచ్చి తింటారు. ఇక్కడైతే ఇద్దరు వల్ల వాళ్ళకి అని ఒక్కడే ఉన్నాడు, ఇంకొకడైతే లేదు. చూస్తారు ఎంత కష్టపడుతున్నాడు అని. అక్కడ లాగిన తర్వాత ఇక్కడ, ఇక్కడ చేసిన తర్వాత అక్కడ, అలాగే ఇద్దరు దగ్గర అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. నేను కూడా కాలుగున్నానని అన్యాయతోటి ఇక్కడ నేను కూడా వెళ్ళాను అనమాట దులపడానికి. నాకు కూడా కొత్తగానే పర్వాలేదు, అలవాటు ఉంది కాబట్టి కొంచెం అలా దులుపుతున్నాను అనమాట. అలవాటు లేనివాడైతే ఎలా దులపాలో తెలియదు, ఎలా ఎలా పట్టుకోవాలో తెలియదు. నాకైతే వల్ల వేయడం రాదు కానీ దులపడం అయితే వచ్చు, ఎలా దులపాలి ఏటనేది. సో అందుకని నాకు అలవాటు కాబట్టి చేస్తున్నాను అనమాట. చూడండి వల్ల ఎలా పట్టుకొని ఎలా వేస్తారు అనేది మీరే చూడండి. అన్య ఒక చేత్తో ఎలా పట్టుకొని ఇంకో చేత్తో ఎలా పట్టుకొని వేస్తున్నాడు అనేది మీకు ఐడియా వస్తుంది. చూడడానికి సింపుల్ గానే ఉంటుంది. నేను కూడా సింపుల్ అనుకుని ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను. కాకపోతే వల పట్టుకోవడం లేపడమే కొంచెం కష్టంగా ఉంటుంది, అంత బరువు ఉంది, ఇంకా వేయడం అంతా అది కష్టమని ఇంకా నేను కూడా దాన్ని వదిలేశాను. ఎందుకంటే చాలా కష్టమైన పనులు చేయకూడదు కదా. చూసారు కదా, అన్య అయితే చాలా స్పీడ్ గా వేస్తున్నాడు. ఇతను అన్య కన్నా చాలా స్పీడ్ అనమాట. ఇతను మేస్త్రి, వీళ్ళందరికీ చెప్పేవాడు ఇతను అనమాట. మేస్త్రి అంటే మీ అందరికి తెలిసే ఉంటది, పనులు ఎక్కడున్నా సరే, పట్టుబడి ఎక్కడున్నా సరే ఓనర్స్ వీరికి ఫోన్ చేస్తే ఇతను మనుషులను రెడీ చేసుకొని తీసుకెళ్తారు. పట్టుబడి 3-4 రకాలు అనేను కదా, అందులో నాకు తెలిసింది అయితే చెప్తాను. మొత్తం పట్టుబడి అంటే మామూలు ఈ వల కంటే పెద్ద వల తెస్తారు. అందులో 40, 50, 60 మంది దాకా కూడా వస్తారు. కొందరు చెరువు లోపల ఉంటారు, కొందరు విరిపక గట్టులకుండి వల లాగుతారు అనమాట. లాక్కొని వచ్చి ఫస్ట్ నా చోటుకి వేస్తారు. అది లాగుడు వల్ల అంటారు. అదొక రకం. ఇంకో రకం ఏంటైతే అడుగు పట్టుబడి అంటారు. అదెలా అయితే సేమ్ పెద్ద వల తెస్తే అను కూడా 60-70 మంది వస్తారు. కాకపోతే ఇక్కడ ఉన్న చెరువులో ఉన్న నీళ్ళంతా బయట తోడేస్తారు అనమాట. దాన్ని అడుగు పట్టుబడి అంటారు. మొత్తం ఏముండదు, చెట్లు పేన్ చెట్లు మొత్తం బయట తీసి అప్పుడు వాటర్ మొత్తం బయట తీసి అలా అడుగు పట్టి పడతారు అనమాట. మీకు ఎప్పుడైనా వీలుంటే అడుగు పట్టుబడి మొత్తం తీసి చెప్పెడతానులే. చెప్పేదానికన్నా చూస్తేనే కొందరికి ఎక్కువ అర్థమవుతుంది. అందుకాబట్టి వీలుంటే ఎప్పుడైనా సరే నేను తీసి పెడతాను. అది ఎప్పుడు పడతారంటే కౌంట్ మంచి కౌంట్ ఉన్నప్పుడు చెప్పలేము. వైరస్ రాకుండా ఉంటే 30, 20 కౌంట్ దాకా కూడా లాగుతారనమాట. అది బాగా ఎక్కువ అమౌంట్ వస్తుంది. అంటే కేజీ 400, 500 లేదా 600 దాకా కూడా వెళ్తుంది అలా అనమాట. అంత కౌంట్ రావాలంటే పక్కన చెరువులో మొత్తం బాగానే ఉండాలి. అది మొత్తానికి 4 నెలలు టైం పడుతుంది అనమాట. 30 లేదా 20 కౌంట్ రావడానికి చాలా టైం పడుతుంది. రొయ్యలు కూడా చేయడం అంతా అంత ఈజీ ఏం కాదు. ఎందుకంటే ఇది లక్షల్లో పని. ఒకసారి వస్తే పర్వాలేదు, లేదంటే మొత్తం లాస్ అయిపోతాం అలా అనమాట. ఇక్కడైతే అందరు రాజులు కాబట్టి భరిస్తారు. ఎందుకంటే ఇదంతా భీమవరం సైడ్ అనమాట. భీమవరం అంటే మీకు ఐడియా ఉంటుంది, ఎందుకంటే ఇదంతా రాజుల ఏరియాని కాబట్టి వాళ్ళైతే పర్వాలేదు. అమౌంట్ బాగానే కూడా చూపిస్తాను.
రండి, మిగిలిన బేచి కూడా చూగలరు.
అంతే ఇద్దరు ఇద్దరు ఉన్నారు కదా అక్కడ చూడండి.
అలాగే మెయింటెనెన్స్ కూడా బాగానే చేయగలరు అలా అనమాట.
ఇది ఇంకో టీం అనమాట. ఇక్కడ ఒక ఇద్దరు ఉన్నారు, ఇద్దరు కాదు ముగ్గురు. ఇద్దరు వల వేసేవాడు, ఇక్కడ ఒకడు వల దులిపేటవాడు ఉన్నాడు చూడు. ఇందాక అన్య ఉన్నారు కదా, సేమ్ అలాగనమాట. చూసారు, ఇద్దరు వల వేసి ఒక్కడు దులపడానికి ఉన్నాడు. ఇక్కడ కూడా బాగానే పడుతున్నారు, బాగానే వచ్చింది. చూసారు వల లోపు ఎలా ఉందో రొయ్యలండి. ఇక్కడ కూడా చాలా బాగానే ఉంది. చూసారు బాగానే పట్టారు అన్య వాళ్ళు. ఒక 200 కేజీలు ఉండొచ్చు. వల దులిపేట అన్నయ్య ఇక్కడ వెళ్ళిపోయాడు, అవతల వెళ్ళిపోయినట్టున్నాడు. ఇక్కడ అన్నయ్య ఒక్కడు తీసేటనే చూస్తున్నాడు. అన్నయ్యమో ఇంకో దగ్గర అతని దగ్గర వెళ్ళిపోయాడు. ఇతనేమో అన్నయ్య తీసేటనే ఒక్కడు ఇలా తీసుకుంటున్నాడు చూడండి. అన్నయ్యమో అక్కడ మేత వేస్తున్నాడు. అలా మేత వేస్తేనే రొయ్యలు మొత్తం ఇక్కడ వస్తుంది అనమాట. లేకపోతే ఏటంతా అటు వెళ్ళిపోద్ది. అందుకనే అక్కడ మేత వేస్తే ఆ మేత వేసిన దగ్గరే వల వేస్తారు. అప్పుడే రొయ్యలు ఈజీగా దొరుకుతుంది, లేకపోతే దొరకదు అనమాట. ఇక్కడ నుంచి ఇంకో అన్నయ్య వాళ్ళ దగ్గర వెళ్దాం పదండి. మరి ఇక్కడ చూసాం కాబట్టి ఇంకో దగ్గర కూడా చూపిస్తాను. చూసారా, ఇక్కడ ఇద్దరు ఉన్నారు అన్నయ్య వాళ్ళు. ఇక్కడ వేసి ఒక చూసారా, ఇక్కడ కూడా బాగానే పట్టారు అన్నయ్య వాళ్ళు. ఇది కూడా ఉంటుంది ఒక 2 గంటలు. ఆ గంటలంటే ఏదనుకోకండి కేజీలు, ఒక గంట అంటే 100 కేజీలు, 2 గంటలు అంటే 200 కేజీలు అని అలా అంటారు అన్నమాట. ఇటు సైడ్ గంటలతో పోలుస్తారు. అంటే రొయ్యలు కానీ చేపలు కానీ పట్టినప్పుడు ఎన్ని గంటలు అయింది అంటారు తప్ప ఎన్ని కేజీలు అయిందని ఇలా సర్వసాధారణంగా అడిగారు. మనలాంటి వారు ఎప్పుడో అలా అడుగుతారు, కానీ ఇటు సైడ్ అందరూ గంటలు అంటారు.
చూడండి, అన్నయ్య సన్నగా ఉన్నాడు కానీ వలని ఎంత ఈజీగా వేస్తున్నాడు. ఎందుకంటే అన్నయ్య వాళ్ళకి బాగా అలవాటు కాబట్టి ఈజీగా వేసేస్తున్నారు. మనలాంటి తెలియని వారికి అయితే అది ఎలాగో కూడా తెలియదు. ఈ అన్నయ్యకు చూసే సన్నగా ఉన్నాడు కదా నేను కూడా వేసేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఎందుకంటే అన్నయ్య వాళ్ళకి ఇది చాలా ఈజీ కాబట్టి, వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి వాళ్ళు ఈజీగా వేసారు. మనకి ఇటు కొత్త కాబట్టి ఎలా వేయాలో కూడా తెలియదు, అందుకే లేపలేకపోయాను వలని. అనుకోవచ్చు మీరు కూడా వలని లేపలేకపోయేటట్టు అంత ఇదే అనుకోవచ్చు. కాకపోతే ఈ వలని లేపడం అంటే చాలా బరువుగా ఉంటుంది. చూడడానికి సింపుల్గానే ఉంటుంది కానీ ఏ చూస్తే మాత్రం చాలా ఇదిగా ఉంటుంది. చూడండి రొయ్య పిల్లలు ఎలా ఆడుకుంటుంది. 280 కౌంట్ తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది కౌంట్లో 70 నుంచి 80, 90 అలాగే 280 దాకా కౌంట్ దాకా బాగానే ఉంటుంది. తినడానికి అయితే చాలా బాగుంటుంది, రుచికరంగానే ఉంటుంది. ఇది 4 బేచ్ అనుకుంటాను. ఇక్కడ ఇద్దరే ఉంటున్నారు అన్య వాళ్ళు. ఒకడు వలేసేటవాడు ఉంటే ఒకడు దానికి సపోర్టుగా వల దులిపేటవాడు ఉన్నాడు. అన్య వాళ్ళు చూడు రొయ్యల దగ్గర చూస్తున్నాడు. అలాగే అన్య వాళ్ళు కూడా బాగానే పట్టారు టిఫిన్ చేయకుండా. వీళ్ళు ఎవరు కూడా టిఫిన్ చేయలేదు. టిఫిన్ చేయకుండా చూడు ఎంత చేశారు. ఇది కూడా ఉంటుంది 2 గంటల దాకా చూసారుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీకు కూడా తెలుసుంటే కింద ఉన్న కామెంట్స్లో చెప్పండి. మరి అన్య వాళ్ళకి టిఫిన్ తీసుకొచ్చాను. అన్య తినండి అని తాగుతాముడు 2-3 సార్లు వేసి అప్పుడు మళ్ళీ తింటామంటున్నారు. అందుకే నేను కూడా ఏం చెప్పలేదు, పక్కన ఇక్కడ పెట్టేసి చూస్తున్నాను ఎలా వేస్తున్నారు అనేది. ఇంకా 2-3 బేచులు అయితే టిఫిన్ చేయడానికి వెళ్ళారు. వాళ్ళకి ఎందుకు డిస్టర్బ్ చేయడం అని మళ్ళీ ముందుకే వచ్చేసాను అన్య వాళ్ళ దగ్గర. అన్య వాళ్ళు అయితే టిఫిన్ చేసి మళ్ళీ రెడీగా ఇదిగో మళ్ళీ వల వేస్తున్నారు చూడండి. నేను అటు వెళ్ళే లోపు ఇక్కడ టిఫిన్ చేశారనమాట. వాళ్ళందరికీ టిఫిన్ ఇవ్వడానికి నేను అలాగ వెళ్ళాను. ఇంకో గంటన్నరలో ఈ పట్టుబడి అయితే అయిపోద్ది. ఈ పట్టుబడి అయిన తర్వాత ఇప్పుడు బండికి వచ్చేసి బండి వచ్చింది. ఆ బండికి చూపిస్తాను పదండి, ముందుకు వెళ్తే ఉంటుంది. వచ్చిన బండిలోనే రొయ్యలన్నీ తీసుకెళ్లి విదేశాలకు కానీ ఎక్కడన్నా పంపిస్తారు. ఇదే బండి అనమాట చూడండి, భారత్ బెంజ్ అనమాట. ఇక్కడ దీంట్లోనే రొయ్యలు తీసిన దాన్ని పెట్టి ఇందులో పంపిస్తారు. ఇది విదేశాలకు వెళ్తుందో లేకపోతే ఎక్కడ వెళ్తుందో తెలియదు. దీని పేరు మీకు తెలిసే ఉంటుంది, దీన్ని ట్రై అంటారు. రొయ్యలు తెచ్చే ముందు లైన్గా వేసి దాన్ని రొయ్యలు తెచ్చి దీని మీద వేస్తామన్నమాట. ఆ తర్వాత ఇందులో తీసి కాట వేసి ఎన్ని కేజీలు వచ్చిందని రాసుకొని ఆ తర్వాత బండిలో ఎక్కిస్తారు. ఆ బండి లోపల పేకింగ్ చేసేటవారు ఇద్దరు ఉంటారు. ఎలా పేకింగ్ చేస్తారు అనేది ముందు ముందు మీకు చెప్తాను లేదు చూడండి, మీకే తెలుస్తుంది ఎలా పేకింగ్ చేస్తారు అనేది. ప్రజెంట్ ఇంకా రొయ్యలు రాలేదు. ఇప్పుడైతే రొయ్యలు తీసుకొస్తున్నారు చూడండి. రొయ్యలు తెచ్చి ఎలా పోస్తున్నారు అని దీని ట్రైల్ మీద ఇస్తున్నారు. ఆ ట్రైలో తీసి అప్పుడు మనం కాట వేసి ఎన్ని కేజీలు వచ్చిందని రాసుకొని అప్పుడు మనం పంపిస్తాం ఎన్ని కేజీలు వచ్చింది అనేది. చూసారు కదా లైన్గా ఉంది చూడండి ఎంత లైన్గా ఉంది అనేది. ఇలా వేసి ఇలాగే వేస్తారు ఏ పట్టుబడికైనా సరే ఇలాగే ఉంటుంది ప్రాసెస్ అయితే ఇదే. కాకపోతే లాగడము అదే వేరు, కానీ బండి దగ్గర వచ్చేసరికి అయితే ప్రతి పట్టుబడికి ఇలాగే చేస్తారు. కాట వేసి ఎన్ని కేజీలు వచ్చింది ఇలాగే సేమ్ ట్రైల్ మీద పోసి అప్పుడు పేకింగ్ చేస్తారు అనమాట. చూడండి గైస్, ఇది 280 కౌంట్. ఇదే గనక మీరు వంట చేసి తింటే ఎంత బాగుంటుందో చూసారు కదా ఎంత ఇదిగా ఉందో. మీరు కనుక ప్రెస్ రొయ్యలు వంట చేసి తిని ఉంటే నా కింద కామెంట్లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మరి సరే ఇప్పుడు రండి, బండి లోపల వెళ్ళి పేకింగ్ ఎలా చేస్తారు అనేది మీకు చూపిస్తాను. చూసి మీకు కూడా ఐడియా వస్తుంది కదా ఎలా పేకింగ్ చేస్తారో ఏంటనేది. చూసారు కదా, ఇద్దరు అన్య వాళ్ళు ఉన్నారు. ఐస్ మీద వేసి అక్కడ దాని మీద రొయ్యలు వేసి అలా చేస్తున్నారు. చూడండి ఎలా పేకింగ్ చేస్తున్నారో ఏంటనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. చూసారు కదా, ఫస్ట్ రొయ్యలు వేస్తున్నాడు, ఆ తర్వాత ఐస్ వేస్తున్నాడు, అలా అనమాట. ఇదన్నీ పేకింగ్ చేసిందే. ఈ బాక్సులు పెట్టి చూడు అన్ని రెడీ చేస్తున్నారు అనమాట. ఇలాగే పేకింగ్ చేస్తారు. చూసారు కదా ఇక్కడ ఎలా చేస్తున్నారు అంటే రొయ్యలు వేసి దాని మీద ఐస్ వేసి అలా ప్రతిసారి అలాగే పేకింగ్ చేస్తారు. పేకింగ్ చేయకపోతే అంటే ఇది చాలా విదేశాలు కూడా వెళ్తుంది. ఎందుకంటే రొయ్యలు పాడైపోతుంది కాబట్టి ఫస్ట్ ఐస్ వేసి దాని తర్వాత రొయ్యలు వేసి మళ్ళీ ఐస్ వేస్తే అలా పేకింగ్ చేస్తారు. అలా చేస్తేనే విదేశాలకు ఎక్కడ వెళ్ళినా సరే బాగానే ఉంటుంది, ఏం పాడవదు. ఎందుకంటే ఐస్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. సేమ్ పట్టుబడి ఏ పట్టుబడికైనా సరే రొయ్యలు చేపలైనా సరే ఇలాగే పేకింగ్ చేస్తారనమాట. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను, ఎలా పేకింగ్ చేస్తారో ఎలా తీసుకెళ్తారు అనేది. మ్యాక్సిమం అన్ని పట్టుబడులకు అయితే ఇలాగే ఉంటుంది, రొయ్యలు కానీ చేపలు కానీ. అర్థమైంది అనుకుంటున్నాను. మొత్తానికైతే పట్టుబడి అయిపోయింది. పట్టుబడి మొత్తం అవ్వడానికి అయితే 3 గంటల సమయం పట్టింది, చాలా టైం పట్టింది. పట్టుబడి అయితే అయిపోయింది. చూసారుగా బండి కూడా ఆల్రెడీ రెడీ అయిపోయింది వెళ్ళిపోవడానికి, ఇంకా వెళ్ళిపోవడమే. సో అర్థమైంది అనుకుంటాను నేను చెప్పింది, పట్టుబడి ఎలా పడతారు రొయ్యలు కానీ చేపలు కానీ అర్థమైంది అనుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అలాగే లైక్ చేయండి. మరి బాయ్.